నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. ఆధార్ కార్డు గురించి తెలియని వాళ్ళు లేరు, ఆధార్ కార్డు లేని వాళ్ళు ఎవరు లేరు. అయితే ఆధార్ కార్డు ఎన్ని రకాలు? నాలుగు రకాలుగా ఉంది. అవి ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఆధార్ లెటరు. ఆధార్ లెటర్ అనేది పేపర్ లామినేటెడ్ డాక్యుమెంటు. దీనిపైన క్యూఆర్ కోడ్ అలాగే జారీ చేసిన తేదీ ఉంటుంది. ఇది ఈమెయిల్ ద్వారా ఆధార్ నమోదు చేసుకున్న వ్యక్తికి అందించబడుతుంది. ఇట్లా ఆధార్ లెటర్ పోయినా మిస్ అయినా కొత్తది జారీ. ఇందులో బయోమెట్రిక్ అలాగే డెమోగ్రాఫిక్ వివరాలు కూడా ఉంటాయి. ఆధార్ లెటర్ మిస్ అయినా పోయినా యాభై రూపాయలు వసూలు చేసిన తర్వాత కొత్తది ఇవ్వబడుతుంది. ఇది పోస్టు ద్వారా వ్యక్తి అడ్రస్కి పంపిస్తారు ఆధార్ కార్డు ఇష్యూ చేసేవాళ్లే. ఇంకోటి, ఈ ఆధార్ అనేది ఆధార్ కార్డు యొక్క డిజిటల్ వెరిఫికేషన్ వేరియేషన్ అన్నమాట, వర్షన్. ఇది కూడా ఎలక్ట్రానిక్ ఆధార్ కార్డ్. దీనికి క్యూఆర్ కోడ్ ధృవీకరణ ఉంటుంది. M Aadhaar M Aadhaar smart phone వినియోగదారులకు పరిచయం చేయబడింది. ప్రతి ఒక్కరూ తమ ఆధార్ కార్డును తీసుకువెళ్ళలేరు కాబట్టి ఈ సౌకర్యాన్ని అందించింది మొబైల్ ఫోన్ల ద్వారా, ఎం ఆధార్ ద్వారా. Thank you.